ప్రస్తుతం జరుగుతున్నవి సోషల్ మీడియా ఎన్నికలని అంటున్నారు పరిశీలకులు. సోషల్ మీడియా లేనిదే ఎన్నికలు పూర్తి కావు. యూట్యూబ్ అయినా, ఎక్స్ అయినా, వెబ్ కాస్టింగ్ అయినా అన్ని సోషల్ మీడియాలో అంతర్భాగాలుగానే ఉంటాయి. ఈ ఎన్నికల సమయంలో ఒక దాంట్లో ఒకటిగా మమేకమై సమిష్టిగా పనిచేశాయి. క్షణంలో భారతదేశం ఆ మూల నుంచి ఈ మూల దాకా ఏ రాజకీయ నాయకుడు ఏమన్నారో తెలియజేయడం అనేది సోషల్ మీడియా ద్వారానే సాధ్యపడింది. గతంలో కన్నా ఈసారి సోషల్ మీడియా మరింత పవర్ఫుల్ గా పనిచేసిందనడంలో సందేహం లేదు. ఎందుకంటే గతంలో అంతర్జాలంలో కనిపించని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈసారి మరింత విజృంభించింది. లేని విషయాన్ని ఉన్నట్లుగా చూపించడంలో ఏఐకి పెట్టింది పేరు. దాని నుంచి పుట్టుకు వచ్చిన డీప్ ఫేక్ టెక్నాలజీలో ఫేక్ వీడియోలు తయారవడంలో కృత్రిమ మేధ బాగా పనిచేసింది. దీనిపై అధికార విపక్షాలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయి. ఇన్ని గొడవల మధ్య ఇప్పటికీ 4 చరణాలు ఎన్నికల పర్వం పూర్తయింది. భారత సార్వత్రిక ఎన్నికల పర్వంలో సగభాగం పూర్తయినట్టే లెక్క. 145 కోట్ల జనాభాలో సగం మంది తమ ఓటు ఎవరికో తేల్చేశారు. మిగిలిన 3 చరణాల సార్వత్రిక ఎన్నికలు ఇంకా మిగిలే ఉన్నాయి. వాటికి సంబంధించిన ప్రచారం ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడుస్తూ సాగుతుంది. బయట ఎంత ప్రచారం జరుగుతుందో అంతర్జాలంలో అంతకన్నా ఎక్కువే ఫేక్ ప్రచారం కొనసాగుతుంది. ప్రజాస్వామ్య పండగ అయిన ఎన్నికల ప్రక్రియలో ఇంతవరకు భారతావని ఓటర్లలో ఇంచుమించు సగం మందికి పైగా ఈ ప్రచారం బారిన పడ్డారని చెబుతున్నారు పరిశీలకులు. నిజానికి ఇవి యూట్యూబ్ ఎన్నికలని వారంటున్నారు. ఇప్పటికే భారతావని ఓటర్లలో ఇంచుమించు సగానికి పైగా జనం గంభనంగా తమ తీర్పును ప్రకటించేశారు. రాజకీయ పార్టీలు ఏ రకమైన ప్రచారం చేసినప్పటికీ ఓటర్లు మాత్రం వారి పనితీరును అంచనా వేసి విధానాలను గమనించి ఓటు వేశారు. అందుకు అందుబాటులో ఉన్న అన్ని వినూత్న పద్ధతులను రాజకీయ పార్టీలు ఉపయోగించుకుంటున్నాయి. రాతపూర్వక సందేశాలు ఇప్పటి వరకు విద్యావంతులకు మాత్రమే పరిమితంగా ఉండేవి. ఇప్పుడు నిరక్షరాస్యులకు, ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు సైతం సునాయాసంగా తమ వాదనలను చేరవేయడానికి యూట్యూబ్ మాధ్యమం అమితంగా ఉపకరిస్తుంది. ప్రస్తుతం ఎన్నికల ప్రచార పర్వంలో యూట్యూబ్ ప్రసార వేదిక కీలక పాత్ర పోషిస్తుంది. ప్రాంతీయ పార్టీలు మొదలు జాతీయ పార్టీల వరకు ప్రతి పార్టీ కూడా డిజిటల్ ప్రచారానికే మొగ్గు చూపుతున్నారు. ప్రత్యేకించి యూట్యూబ్ పై భారీగా డబ్బులు వెచ్చించి ప్రచారం చేస్తున్నాయి. ఈ ప్రచార సరళిని గమనిస్తే నాటి గోడరాతల నుండి నేడి యూట్యూబ్ వరకు అన్ని రాజకీయ పార్టీల్లో అధికార బీజేపీదే అగ్రస్థానం అనడంలో సందేహం లేదు. ఫేస్బుక్, ట్విట్టర్, వాట్సాప్లలో బీజేపీతో దేశంలోని ఏ ఇతర రాజకీయ పక్షం పోటీ పడలేకుండా ఉన్నాయి. కాషాయ విజయ వ్యూహాల్లో ఈ అత్యాధునిక సామాజిక మాధ్యమాల పాత్ర చాలా కీలకం అంటున్నారు పరిశీలకులు. వీటిని సద్వినియోగం చేసుకుని సమర్థంగా తిప్పికొట్టలేకపోయిన ప్రతిపక్షాలన్నీ చివరకు బీజేపీని వాట్సాప్ విశ్వవిద్యాలయం అని విమర్శించే అచేతన స్థితికి చేరుకున్నారు.
ప్రధాన స్రవంతి మీడియా తమను పట్టించుకోవడం లేదని నిత్యం వాపోయే రాహుల్ గాంధీ యూట్యూబ్ తో సహా డిజిటల్ మీడియాలో కనీసం తన ఉనికిని కూడా చాటుకోలేకపోతున్నారు. ట్విట్టర్ తరహా సంస్థలు రాహుల్ గాంధీ లేదా కాంగ్రెస్ పార్టీ ఖాతాలకు అవరోధం కల్పించడానికి బీజేపీ ఒత్తిడితో పాటు అవి అనుసరించే సాధారణ మార్కెట్ సూత్రాలు కూడా ఒక కారణం కావచ్చని అంటున్నారు నిపుణులు. మీకు గుర్తుండే ఉంటుంది, 2 దశాబ్దాల క్రితం బీజేపీ అగ్రనేత లాల్ కృష్ణ అద్వానీ ఫేస్బుక్ ను వినియోగించుకునే సమయానికి కాంగ్రెస్ పార్టీ అధునాతన సామాజిక మాధ్యమాలు దరిదాపులకు కూడా చేరలేదు. ఇప్పటికీ అది ప్రాంతీయ పార్టీ అయిన ఆమ్ ఆద్మీ పార్టీ కంటే చాలా వెనుకబడి ఉంది. ఇదే యూట్యూబ్ ను తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చీఫ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమర్థవంతంగా వినియోగించుకుని తన వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకున్నారు. ఆ ప్రచారం ద్వారానే బీఆర్ఎస్ పై తిరుగులేని దెబ్బ కొట్టారు. యూట్యూబ్ ఛానల్ కారణంగానే తాను ఓడిపోతామని పదే పదే చెబుతున్న కేటీఆర్ ఆక్రోశానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. అయితే ఆలస్యంగా మెలకువ తెచ్చుకుని తమ ప్రచార సమరాలకు భారీగా ఖర్చు చేసిన బీఆర్ఎస్ విఫలమైందని చెప్పాలి. ప్రచారం కోసం సినిమాల తరహా వీడియోలను నిర్మించి విడుదల చేసిన జనాలు పట్టించుకోలేదనేది వేరే విషయం. ప్రస్తుతం ముగిసిన లోక్సభ ఎన్నికల్లోనూ యూట్యూబ్ ప్రచారానికి అన్ని పార్టీలు ప్రాధాన్యత పెంచాయి. గత సాధారణ ఎన్నికల ప్రచారాస్త్రాల్లో వాట్సాప్ ముఖ్య భూమిక పోషించగా ఈసారి మాత్రం యూట్యూబ్ మాధ్యమం తన వంతు పాత్ర పోషించింది. క్షేత్రస్థానంలో ప్రతిపక్షాలు నిర్వర్తించవలసిన కర్తవ్యాన్ని అస్తిత్వం లేని యూట్యూబ్ ఛానళ్లు నిర్వహించాయంటే అతిశయోక్తి కాదు. రాహుల్ గాంధీతో సహా యావత్తు ప్రతిపక్షాలు కలిసికట్టుగా చేయలేని పనిని కేవలం ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తమ వీడియోల ద్వారా చేస్తూ శక్తివంతమైన బీజేపీపై పదునైన విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉక్కిరిబిక్కిరి చేశారు. స్వతంత్రంగా నిష్పాక్షికంగా కొందరు వ్యక్తులు ప్రసారం చేస్తున్న వీడియోలు ప్రత్యేకించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విధానాలను ప్రశ్నిస్తుండగా వాటికి యూట్యూబ్ లో ప్రజలు నీరాజనం పడుతుండడం చూస్తే తప్పకుండా ఆశ్చర్యంతో పాటు ఆసక్తి కలిగించింది. ఎన్నికల వేళ ఈ దిశగా ఒక ప్రముఖ టెలివిజన్ ఛానల్లో ఉద్యోగానికి రాజీనామా చేసిన రవిష్ కుమార్, ప్రవాస భారతీయుడు ధ్రువ్ రాఠీలు స్వల్పకాలంలో మోదీ వ్యతిరేక వైఖరిని యూట్యూబ్ ద్వారా బయటపెట్టారు. వారు యూట్యూబ్ వారధిగా అశేష జనవాహికి చేరువయ్యారు. వీరిద్దరే కాదు, ఇంకా చాలా మంది ఆచితూచి చట్టపరిధిలో ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో సక్సెస్ అయ్యారనడంలో సందేహం లేదు. వీరికి సుప్రీంకోర్టు నుంచి కూడా మద్దతు లభించింది. సోషల్ మీడియా పట్ల దేశ అత్యున్నత న్యాయస్థానం చూపించే సాఫ్ట్ కార్నర్ అధికార పక్షాలకు మింగుడు పడకపోయినా చేసేదేమీ లేక చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది. ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండడం ఇక్కడ అంతకంటే ఆసక్తికరంగా అంటున్నారు పరిశీలకులు. ఇన్నాళ్లు ఆధిక్యత ప్రదర్శించిన మీడియాపై ప్రజలు విశ్వాసం కోల్పోయారు. ప్రధాన స్రవంతిలోని సంప్రదాయ సమాచార ప్రసార సాధనాల పట్ల సామాన్యుల్లో విశ్వసనీయత సన్నగిల్లింది. ఉపగ్రహ ఛానళ్లు ఏదో ఒక పార్టీకి కొమ్ము కాయడం వల్ల యూట్యూబ్ ప్రాధాన్యత అపారంగా పెరిగింది. ప్రస్తుతం సోషల్ మీడియా నుంచి ఆవిష్కృతమైన నూతన వార్తా వ్యవస్థలకే ఎక్కువ ఆదరణ లభిస్తుంది. జైలు నుంచి విడుదలైన మరుసటి రోజు ఉదయం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ చేసిన సంధించిన విమర్శలను ప్రధాన స్రవంతి మీడియా అలక్ష్యం చేసిన చిన్న చితక యూట్యూబ్ ఛానళ్లు మాత్రం జనాలకు తాజా వార్తలను చేరవేశాయి. నవీన సామాజిక మాధ్యమాల్లో ఇప్పటి వరకు బీజేపీ చెప్పిందే వేదంగా నడిచింది. కానీ ఇప్పుడు మోదీ విధానాలకు వ్యతిరేకంగా యూట్యూబ్లో లభిస్తున్న ఆదరణను అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కానీ ఆ వెంటన ఆయన ఇంట్లో రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలివాల్ పై జరిగిన దాడి విషయంలో కూడా ఇవే మాధ్యమాలు వదలకుండా ప్రసారం చేశాయి. ఆయన వారం రోజులుగా సాధించుకున్న ఆదరణ కేవలం కొన్ని గంటల్లోనే గంగపాలు చేయడంలోనూ యూట్యూబ్ ప్రధాన పాత్ర పోషించింది. ఏది ఏమైనా రాజకీయాల్లో ఇది అనివార్యమైన పరిణామం. పాత్రికేయ విలువలకు కట్టుబడి నిష్పాక్షికంగా ఉండే యూట్యూబ్ ఛానళ్లు కొన్ని ఉన్నా వీటి ముసుగులో సమాజాన్ని పట్టి పీడిస్తున్న వారి సంఖ్య అధికంగా ఉండడం బాధాకరం. మొన్నటి వరకు వాట్సాప్, నిన్న యూట్యూబ్, తర్వాత రేపటి కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. మరి ఏఐ ఆధ్వర్యంలో రేపటి కాలంలో మరిన్ని విచిత్రాలను చూడబోతున్నామన్నది కాలమే చెప్పాలి.